ఐఐటి నీట్ 2025 ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి ఆల్ఫోర్స్ ఐఐటి నీట్ అకాడమీ.
సార్ మేము చదువుకుంటాం సార్, మాకు చదువుకోవాలని సార్ అంటూ ఈ చిన్న హృదయాలన్నీ కూడా వేడుకుంటున్నాయి. ఆధార్ కార్డు లేకపోయేసరికి ఎక్కడి స్కూల్కి వెళ్ళినా కూడా పిల్లల్ని ఆ పాఠశాల యాజమాన్యం ఆ గేట్ దగ్గర కూడా రానివ్వట్లేదు. వీరికి గుర్తింపు లేని జీవితాలు, ఒక ఐడెంటిటీ లేని జీవితాలు వీళ్ళందరూ అనుభవిస్తున్నారు.
చేసే పనులు చేసి ఆధార్ కార్డులు ఇప్పించి మమ్మల్ని కొంచెం వెలుగులో చూస్తే.
కలెక్టర్ మేడం మాకు ఎట్లయినా ఆధార్ కార్డులు ఇప్పండి, మీ దండం పెడతాం.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. ఈ భూమిపైనే నివసిస్తూ ప్రజలతో ఇంటరాక్ట్ కానీ పబ్లిక్ ఉంటారా అంటే అవునని చెప్పాలి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్లేస్ కరీంనగర్కి కూతవేటు దూరంలో ఆరపల్లి అనే ఒక గ్రామంలో ఉన్నాము. ఇక్కడ 25 ఏళ్ళుగా దాదాపు 150 మంది పబ్లిక్ ఇక్కడ ఉంటున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, సార్ మేము చదువుకుంటాం సార్, మాకు చదువుకోవాలని సార్, మేము అందరిలాగా బడికి వెళ్ళి మేము కూడా ఏదో ఒక స్థాయిలో రాణించాలని చెప్పేసి మాకు కూడా ఉందంటూ ఈ చిన్న హృదయాలన్నీ కూడా వేడుకుంటున్నాయి. 25 సంవత్సరాలు ఇక్కడ నివసించినప్పటికీ కూడా వీరందరూ కూడా ఎవరు కూడా ఇప్పటికీ ఆధార్ కార్డు లేని పరిస్థితి. ఆధార్ కార్డు లేకపోయేసరికి ఎక్కడి స్కూల్కి వెళ్ళినా కూడా పిల్లల్ని ఆ పాఠశాల యాజమాన్యం ఆ గేట్ దగ్గర కూడా రానివ్వట్లేదు. మీకు ఆధార్ కార్డు ఉంటేనే ఈ బడిలోకి మీకు రావడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే మీకు ఈ చదువుకునే అవకాశం మీకు లేదంటూ బయటికి పంపించేస్తున్నారు. ఇప్పటికీ పిల్లలు పలకలు పట్టుకొని బడి గేట్ దగ్గరికి వెళ్ళారు. సార్ మమ్మల్ని లోపల పంపించండి సార్, మేము చదువుకుంటాం సార్, అందరిలాగా మేము అందరిలాగా కూర్చొని అందరి పిల్లలాగా మాకు చదువు కావాల్సి అన్నప్పుడు కూడా మీకు గుర్తింపు లేదు, మీకు ఆధార్ కార్డు లేదు అని చెప్పేసి ఈ పసి హృదయాలను కూడా అందరినీ కూడా పంపించినటువంటి పరిస్థితి ఇప్పటికీ జరుగుతుందంటే అసలు నమ్మలేని విషయం ఇది. రైట్, ప్రస్తుతం మనం ఆర్పిల్లో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు. స్కూల్కి వెళ్ళాలని ఉన్నది, చదువుకోవాలని ఉన్నది, అందరి పిల్లలతో బ్యాగులు వేసుకొని పుస్తకాలతో చదువుకుంటూ పలకలపై రాయాలని చెప్పేసి కోరిక ఈ పసి హృదయాలకు ఉన్నప్పటికీ కూడా అవకాశం లేకుండా పోయింది. ఆ గుర్తింపు కోసం, ఆధార్ కార్డు కోసం చెప్పులు అరిగేలా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి వినవించుకున్నారు, నాయకుల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నారు. అయినా కూడా ఎవరు కూడా కనికరించలేదు, వారి మనసు కరగలేదు. ఇప్పటికీ ఇక్కడే ఉంటూ పిల్లలు ఎవరైతే చాలామంది స్కూల్ పిల్లలు బ్యాగ్స్ వేసుకొని వెళ్తారో వాళ్ళందరినీ కూడా ఈ పిల్లలు దీనంగా చూస్తున్న పరిస్థితి చూస్తుంటే మనసు తరుక్కపోతుంది. ఒక మూల కూర్చుంటాం అన్న కూడా ఆ మూల కూర్చున్నా కూడా పుస్తకాలు ఇవ్వని పరిస్థితి, వాళ్ళకి బ్యాగ్స్ ఇవ్వని పరిస్థితి. వాళ్ళు అక్కడ తింటుంటే వీళ్ళందరూ కూడా పసి హృదయాలు వారిని తినేవాళ్ళను దీనంగా చూస్తున్నటువంటి ఘటన చాలా హృదయ విదారకమైన ఘటన అని చెప్పుకోవచ్చు. అసలు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఈ అందరికీ కూడా ఆధార్ కార్డులు ఎందుకు ఇవ్వట్లేదు, ఎంతమందిని కలిశారని చెప్పేసి ఒకసారి మాట్లాడదాం. నాకైతే చాలా దారుణంగా ఇప్పటికీ ఇప్పుడున్నటువంటి ఈ సొసైటీలో, ఈ సమాజంలో ఇప్పటికి కూడా ఇలా ఉన్నారా, ఇలా కూడా జరుగుతుందా అనేది మనం ఎక్కువ సినిమాలలో చూస్తాం. సినిమాలలో అయితే ఒక హీరో ఉంటాడు, హీరో వెళ్ళి ఇట్లాంటి ప్రజల్ని రక్షిస్తాడు, మనం చూస్తాం అబ్బా అని చెప్పేసి అనుకుంటాం. అది అక్కడి వరకే. కానీ నిజ జీవితంలో ఇలా జరుగుతా అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఘటన, ఈ విజువల్స్ పూర్తిగా చూసుకోవచ్చు. వీళ్ళందరూ కూడా పబ్లిక్ ఎవరితో కూడా ఇంటరాక్ట్ అవ్వరు, వీళ్ళ ప్రపంచం వేరే. సో వీరికి గుర్తింపు లేని జీవితాలు, ఒక ఐడెంటిటీ లేని జీవితాలు వీళ్ళందరూ అనుభవిస్తున్నారు. పిల్లలైతే పలకలు పట్టుకొని మరీ కూర్చున్నారు, మమ్మల్ని బడికి పంపిస్తే మేము చదువుకుంటాం అందరు లెక్క అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్రాధేయపడుతున్నారు. మాట్లాడదాం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడదాము, వాళ్ళు ఏమంటారో చెప్పండి. మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు, అసలు ఏంది పరిస్థితి?
సార్ ఇక్కడ కరీంనగర్లో ఉండబట్టి ఇప్పటికీ 100 ఏళ్ళు అవుతుంది. ఇది మన కరీంనగర్లో జ్యోతినగర్ శివటేసి కాడ అక్కడ ఒక 75 సంవత్సరాల దాకా మా తాతలు మా తండ్రులు ఉన్నారు. ఉన్నాక ఖాళీ స్థలంలో ఉంటే ఇక్కడ అన్ని వాళ్ళు ఒక గుడిసెలు పీకేసారు. పీకేస్తే ఇది ఆరాపల్లికి వచ్చినాం. ఇక్కడనే ఆడ ఆడ గుడిసెలు వేసుకున్నాం. వేసుకొని ఇక్కడికి వచ్చి 25 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. కానీ కొందరు ఎందుకంటే అప్పటికి ఆధార్ కార్డులు ఉంటే అయినాయి. కానీ ఈ మధ్యలో 25 సంవత్సరాల నుంచి పిల్లగాళ్ళు, ఎందుకంటే మాకు ఒక మంత్ర సంవత్సరాలు ఉంటారు 5-6 వాళ్ళు ఇంటి దగ్గర ఇంటికి వచ్చి డెలివరీ చేస్తారు. ఎక్కడనే అవుతాం. అయితే అప్పుడు వాళ్ళు చేసినట్టు ఇప్పుడు వాళ్ళకి ఆధార్ కార్డులు అవుతలేవు. ఇప్పుడు ఈ 3 సంవత్సరాల నుంచి ఇప్పుడు మంత్ర సంవత్సరాలు లేరు, వాళ్ళు కూడా ముసలి అయితే చనిపోయారు. ఇప్పుడు ఉన్నోళ్ళకి అయితే ఆధార్ కార్డు ఇప్పుడు డేటా ఆఫ్ బర్త్ అంటే ఇస్తారు, అవుతున్నాయి ఈ 2-3 సంవత్సరాలు. ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి పిల్లగాళ్ళు పుట్టిన వాళ్ళు మంత్రస్వామి చేతులలో పుట్టిన వాళ్ళకి అయితే ఇప్పుడు ఆధార్ కార్డు ఎక్కడికి పోయినా కానీ అయ్యా డేటా సర్టిఫికేట్ లేనిది, నంబర్ లేనిది, దాన్ని ఏం లేనిది మేము ఇయ్యమని అందరూ అంటారు. ఏది నిమిషానికి పోతే అలా పోతే ఇలా పోతే అంటారు. పెద్ద పెద్దల దగ్గర కూడా పోయినాం, ఎమ్మెల్యే దగ్గర పోయినాం, ఎంపీ దగ్గర పోయినాం, ఇక్కడ కార్పొరేటర్ల దగ్గర కూడా పోయినాం, కలెక్టర్ దగ్గర కూడా పోయినాం. ఇట్లా మా పరిస్థితికి ఇట్లా మా కథ ఇట్లా బడికి పోతే వాళ్ళేమంటారు, ఆధార్ కార్డు లేనిది మేము తీసుకోము, ఆయన పేరేంది, ఆయన ఊరేంది, ఎన్ని సంవత్సరాలు ఉంటాడు, ఏం కదా, మళ్ళీ అన్నం పెట్టేది గుడ్లు ఇచ్చేది ఎవరి పేరని రాయాలి, ఆధార్ లేనిది అని మాకు వద్దు, ఆధార్ కార్డు వస్తేనే మేము తీసుకుంటాం లేకపోతే తీసుకోం అని అంటారు. ఎట్లా సార్ మరి ఇట్లా అంటారు మేడం, ఇట్లా అంటే ఎట్లా వాళ్ళు చదువుకుంటామని వాళ్ళు ప్రేమతో నువ్వు ఉంటా అంటారు అని అంటే అట్లా ఉంచుకుంటే వాళ్ళకి బట్టలు ఇచ్చలేదు, బుక్కులు ఇచ్చలేదు, పెన్నులు ఇచ్చలేదు, ఏమి ఇచ్చలేదు. మా పరిస్థితి ఇట్లున్నది. ఎవ్వరు అర్థం చేసుకుంటారు మా గురించి. మాకు ఏం లేదు, భూములు లేకుండా జాగాలు ఇవ్వకుండా కానీ వెనక నుంచి ఇట్లనే తిరుగుతున్నాం, భూముల గురించి తిరుగుతున్నాం, జాగాలకు ఇండ్లు అని తిరుగుతున్నాం. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, 100 ఏళ్ళగా తిరుగుతున్నాం. మా తాతలు, తాతల నుంచి మా తండ్రులు, తండ్రి నుంచి ఇప్పుడు మేము ఇక ఇప్పటికి మా గురించి మా కడుపులో ఇప్పుడు విట్టిన వాళ్ళు కూడా ఇప్పుడే తిరుగుతారు. ఏ ఏ ఏ ఏ గవర్నమెంట్ మాకు ఏ చేస్తలేదు, ఏ రాజకీయం మాకు ఏ చేస్తలేదు, ఎవరు పట్టించుకుంటారు. మా బతుకులు బాగా ఉన్నాయి. మమ్మల్ని దయచేసి అందరూ కళ్ళు తెరిచి మమ్మల్ని ఇప్పటికన్నా వెలుగులు వచ్చినట్టు, మా పిల్లగాళ్ళకు ఆధార్ కార్డులు వచ్చినట్టు, మాకు ఇంత ఇంత భూమి జాగా వేయడం ఇంత చూస్తే ఇంత నీడ ఏదో మేము అలా పడి వస్తాం బతాం. అది అందరికీ పెద్ద పెద్దవాళ్ళందరికీ మీకు అందరికీ మీకు నమస్తే చెప్తాను. మాకు ఒకటి ఇది ఒకటి మాకు చేసే పనులు చేసి ఆధార్ కార్డులు ఇప్పించి మమ్మల్ని కొంచెం వెలుగులో చూస్తే మీరే మంచోళ్ళు.
కొంతమంది మహిళలు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీరు ఇప్పుడు ఇక్కడ ఎప్పటి నుండి ఉంటున్నారు, ఏంది పరిస్థితి? పిల్లలందరూ కూడా పలకలు పట్టుకుని మేము చదువుకుంటాం అంటున్నారు, కానీ పోతేనేమో ఆధార్ కార్డు లేక ఇవ్వట్లేదు. మరి ఏంది పరిస్థితి?
25 సంవత్సరాలు సార్ ఆధార్ కార్డు లేకనే పంపిస్తారు వాళ్ళకు. ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకు గుడ్డిస్తుర్రట, లేకపోతే సప్పుడే కొత్తారట. గంత చదువుకోవాలంటే కోరికలు ఉన్నాయి కానీ ఓ పిల్లలు అందరూ 15 సంవత్సరాల పిల్లలు కాంచి ఇప్పుడు 20, 18 సంవత్సరాలు, 18 ఏళ్ళు అవుతుంది ఇప్పుడు వాళ్ళకు. గట్ల గదే పరిస్థితి. జాగలు లేవు, ఎవరికి జాగలు లేవు, కొంతమందికి పెన్షన్లు లేవు, బాధపడ్డలు బాధపడతారు, ఎవరికి ఇండ్లు లేవు, జాగలు లేవు, ఏ ఎక్కడ తిరిగి తిరిగి ఉన్నాం అన్నీ.
ఓకే
మమ్మల్ని సబ్ టికెట్ కూడా మాకు సబ్ టికెట్ కూడా రాలే, ఏం లేదు సార్ గట్ల.
ఓకే. అంటే వీళ్ళు చెప్తుంది అంటే మా తాతలు తండ్రుల కాంచెలు కూడా మేము ఒక ముద్ర వేయబడ్డాము, అంటే మాకు ప్రపంచంతోనే సంబంధం లేనట్టు ఒక ముద్ర వేయబడ్డాము. మా కడుపులో పుట్టిన వాళ్ళ సమాజంలో గుర్తింపు పొందాలి, అందరితో కలివిడిగా తిరగాలని చెప్పేసి కోరుకుంటున్నాం అన్నట్టుగా వాళ్ళందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. మరి ఇంతమంది ఒక 150 మంది పబ్లిక్ ఉన్నప్పుడు అధికారులు ఎందుకు వీళ్ళకి ఆధార్ కార్డు ఇవ్వట్లేదు అంటే ఇంకా అర్థం కాని ప్రశ్న. అంటే దీనిపైన వీళ్ళు చాలామంది కూడా అధికారులను కలిశారంట, అటు నాయకులను కలిశారంట, అయినప్పటికీ కూడా రెస్పాండ్ ఎందుకు కావట్లేదో ఇప్పుడు కూడా అర్థం కాని ప్రశ్న ఎదురైంది. మనూస్ హెల్పింగ్ హ్యాండ్ అని చెప్పేసి సేమ్ ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు చాలామంది హెల్ప్ చేయడం జరిగింది. అంటే ఇట్లా ఎవరైతే ఇట్లాంటి వారు ఉంటారో వాళ్ళకి ఆ స్కూల్ అంటే తెలియని పిల్లలు కూడా వాళ్ళు చదువు చెప్పేయడం జరిగింది. వాళ్ళు ట్యూషన్ పెట్టించి వాళ్ళ కోరిక మేరకు ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్లో కూడా పంపించడం జరిగింది. ఒకసారి వారితో మనం మాట్లాడదాం, ఆ ఎన్జిఓతో మాట్లాడదాం. మనో హెల్పింగ్ హ్యాండ్స్ ఇట్లాంటి వరకు వాళ్ళు ఎప్పుడు ముందుంటారు. గతంలో కొండగట్టులో ఇట్లాంటి మందిని ఒక 50 మందిని కూడా వాళ్ళు చేరదీసి పాఠశాలకు పంపిస్తున్నారు. హలో
యా అనిల్ గారు.
లకేష్ గారు, బాగున్నారా?
బాగున్నామండి, మీరు?
బాగున్నామండి. ఓకే, లకేష్ గారు, మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్తానని కాల్ చేశాను.
ఓకే.
కరీంనగర్ నుండి సిటీకి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ చాలా మంది ఒక 150 మంది పబ్లిక్ ఉంటారు.
ఓకే.
అయితే వీళ్ళకు ఒక 50-60 మంది పిల్లలు ఉంటారు. అయితే వీరికి ఇప్పటికి కూడా 20 సంవత్సరాలు అయినప్పుడు కూడా వీరికి ఆధార్ కార్డు అనేది ఇవ్వలేదు అధికారులు. అయితే
ఓకే, 25 సంవత్సరాల వాళ్ళు కూడా 50 మంది ఉంటారా మొత్తం వాళ్ళ పిల్లలు?
వీళ్ళ పిల్లలు ఒక 50-60 మంది ఉంటారు.
ఓకే.
ఎంటైర్ పబ్లిక్ వచ్చేసి ఒక 150 మంది ఉంటారు. పిల్లలు చదువుకునే పిల్లలు ఒక 50-60 మంది ఉంటారు.
ఓకే.
అయితే వీరికి లేదు ఆధార్ కార్డు లేక, ఆధార్ కార్డు ఉంటేనే స్కూల్స్లోకి రాణిస్తామని చెప్పేసి ఎవరు కూడా రానివ్వట్లేదు.
ఓ, వాళ్ళు స్కూల్స్కి వెళ్తామని వెళ్తున్నారా?
పిల్లలకేమో చదువుకోవాలని ఉన్నది. సో మీరు ఇలాంటి వారికి గతంలో మనోజ్ హెల్పింగ్ హ్యాండ్స్ పేరు మీద చాలా చేశారు కదా. సో మీరు ఏమైనా ఇలాంటి వారికి చేస్తారని చెప్పేసి హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మీకు కాల్ చేయడం జరిగింది.
అవును, డెఫినెట్గా అండి. వాళ్ళు ఒకవేళ ఇప్పుడు ఆల్రెడీ ట్రై చేసి ఉండి ఆధార్ కార్డు కూడా లేక అలాంటి రీజన్స్ వల్ల స్కూల్లో కూడా జాయిన్ చేయట్లేదు అంటే మనం ఒకసారి ఈ సిడబ్ల్యూసి చైర్మన్ తో కూడా మాట్లాడతాం. అక్కడ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళతో మాట్లాడి, డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ ఉంటారు కదా, వాళ్ళతో అలైన్ అయ్యి we can try to help them.
ఓకే.
అంటే వాళ్ళు మళ్ళీ స్కూల్లో ఒకవేళ జాయిన్ అవ్వని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది వెరిఫై చేసి, ఇప్పుడు ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దానిలో ఇంటిగ్రేట్ చేయడానికి we can definitely.
ఇటండి.
అది ఎక్కడ ఎగ్జాక్ట్ ఏరియా ఎక్కడ అన్నారు?
ఇక్కడ కరీంనగర్ నుండి ఆరేపల్లి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది, ఒక అవుట్స్కర్ట్స్ ప్రాంతంలో.
విలేజ్ మారేపల్లి.
ఇక్కడ ఒక 150 మంది ఉంటారు.
ఓకే,
పిల్లలు వచ్చేసి 50-60 మంది. పిల్లలు చూస్తే చాలా బాగా అనిపిస్తుంది లకేష్ గారు, ఎందుకంటే వాళ్ళు పలకలు పట్టుకొని రెడీ ఉన్నారు, మమ్మల్ని పంపిస్తే మేము వెళ్తామని చెప్పేసి. అయితే కొన్ని స్కూళ్ళలో వెళ్తున్నారంట, రిక్వెస్ట్ చేసుకుని వెళ్తే అది వెళ్ళినప్పటికి కూడా ఆ బుక్స్ ఇవ్వట్లేదు.
డెఫినెట్గా అటువంటి వాళ్ళు
అంటే కూర్చోండి, వచ్చి కూర్చోండి కానీ బుక్స్ ఇవ్వము, మీకు బ్యాగ్స్ ఇవ్వము అని చెప్పేసి ఫుడ్ కూడా పెట్టట్లేదట. యూనిఫామ్ అట్లా ఏమి ఇవ్వట్లే.
ఒక్కసారి అట్లయితే మేము ఇక్కడ యాక్చువల్గా జగిత్యాలలోనే ఉన్నాము. ఇప్పుడు రేపు ఒక ప్రోగ్రామ్ మన మనోసత్య చూసి ట్యూషన్ సెంటర్ దగ్గర ఉంది ఇక్కడ పెద్దమల్ల కమ్యూనిటీ వాళ్ళకి.
ఓకే.
సో మేబీ అది కంప్లీట్ అయిపోగానే we can, అంటే అక్కడికి రాగలుగుతాం.
ఓకే.
వచ్చి ఒకసారి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎవరెవరు ఏ క్లాసులలో వెళ్ళే సిచ్యువేషన్స్ ఉన్నాయి అనేది చూసి we can definitely try to get in touch with government also.
ఓకే.
వాళ్ళకి సపోర్ట్ చేయడానికి మన సైడ్ నుంచి కూడా పాసిబుల్ అయిన హెల్ప్ కూడా చేస్తాం డెఫినెట్గా.
ఓకే. ఓకే.
But thanks for calling.
ఒక్కొక్కసారి ఇక్కడ Okay, ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, వాళ్ళతో మాట్లాడండి. ఒకసారి మీ బాధ చెప్పండి, మాట్లాడండి.
చెప్పండి. హలో,
సార్ నమస్తే,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పెద్దమరి సార్, బుజ్జాని ఇక్కడ గూడానికి.
ఓకే, ఆ గూడానికి పెద్ద మనిషి. ఓకే, ఏం చేస్తుంటారండి మీరు? ఏ వృత్తి అంటే?
మేము కూలి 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 నారేసుకొని బతుకుడే.
ఓకే, చిన్న పిల్లలు వీళ్ళు ఎవరైనా బెగ్గింగ్ కానీ అట్లా ఏమంటూ వాటికి ఏం వెళ్ళారు కదా పిల్లలైతే, మీరు మీ కష్టార్జితంతో వల్లనే అంటే ఇప్పుడు ఫుడ్కి కానీ దేనికి కానీ కూడా వీటిలో బయటకి ఏమి వెళ్తే వెళ్ళారు.
సార్ మాదేగా, మా కష్టంతోనే మేమే వాళ్ళని సాధించుకుంటున్నాం, మేమే వాళ్ళని పోషించుకుంటున్నాం.
ఓకే, బట్ ఇప్పుడు పిల్లల చదువు గురించి మీకు ప్రాబ్లం అంతేనా మేజర్గా?
అది చదువు గురించి అంటే ఒక ఆధార్ కార్డు లేనిది ఈ అంత పిల్లలు ఇప్పుడు అంత ఆమవుతారు. ఇలా ఇప్పుడు ఈ జనరేషన్ మాకు లెక్కలన్నా మాకు చదువు రాకున్నా కానీ ఇప్పుడు ఆ పిల్లల భవిష్యత్తు కానీ వీళ్ళన్నా కూడా ఇంత చదువుకొని ఇంత తెలుగుకి లోకం అన్నది తెలిసేది, గుర్తింపు అన్నది ఉన్నది కదా సార్. అందు గురించి వాళ్ళ గురించి మా బాధ.
నో, అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మేము ఖచ్చితంగా తప్పకుండా సాయం చేస్తాం. సో ఒక్కసారి మీ దగ్గరికి వస్తాం. మీరు రేపు ఉంటారా? మీ వాళ్ళందరూ కూడా ఉంటారు అంటే రేపు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ.
ఉంటాం సార్, ఎప్పుడు ఉంటాం. మధ్యాహ్నం సార్, మధ్యాహ్నం అయితే అందరు పనులు వేస్తారు.
అదే సుమన్ గారికి నేను కాంటాక్ట్ అవుతాము, ఏ టైంకి వస్తాం ఏంటి అనేది. మీరు ఉంటే ఒకసారి పిల్లలందరినీ కూడా చూసి ఏంటి సిచ్యువేషన్ అని చెప్పేసి ఎలా సాయం చేయగలుగుతాం అనేది కూడా చెప్తాం.
ఓకే సార్. మా బాధ కూడా అర్థం చేసుకుంటావు కదా.
ఓకే
సరే sir, thanks sir.
Okay అండి Suman గారు.
Okay sir.
okay, thank you Lakesh గారు. మీరు నాకు కాల్ చేస్తే మీకు వీళ్ళ అడ్రస్ చెప్తాను, ఇక్కడికి వచ్చి ఒకసారి చూద్దాం మనం.
డెఫినెట్లీ అండి, thanks a lot for informing.
Okay ఓకే అండి,
ఖచ్చితంగా వస్తాం, ఇక్కడ దగ్గరలోనే ఉన్నాం. రేపు ఖచ్చితంగా కలుద్దాం. అట్లయితే వాళ్ళ పరిస్థితి ఏంటి అని చూసి నెక్స్ట్ ఏం చేద్దాం అనేది we can decide.
ఓకే Okay అండి, thank you so much.
Okay అండి, thank you.
Okay okay. ఈ 78 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ ఇలాంటి బతుకులు బతుకుతున్నారు చాలామంది కూడా. ఎన్నో జీవితాలు ఇలా మగ్గుతున్నాయి. పిల్లలకు చదివిద్దామన్నప్పటికీ కూడా ఇలాంటి గుర్తింపు లేక బాధపడుతున్న పసి హృదయాలు ఎన్నో. దీనిపైన అధికారులు మరొకసారి ఆలోచించాలి. ఇప్పుడే మనం ఒక ఎన్జిఓ మనూస్ హెల్పింగ్ హ్యాండ్స్ కూడా కాల్ చేయడం జరిగింది. వాళ్ళు ఇలాంటి వారికి ముందస్తుంటారు. సో మనం ఈ బాధను కవర్ చేయడం కాదు, దీనికి కంక్లూజన్ ఇవ్వాలి కాబట్టి మన తరపున కూడా ఎన్జిఓ కాల్ చేసినాము, వాళ్ళు ఇలాంటి వారికి హెల్ప్ చేస్తుంటారు. సో ఆ ఎన్జిఓ వల్ల వీళ్ళకి ఎంతో కొంత సహాయపడుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఒకసారి ఇక్కడ పిల్లలతో మాట్లాడదాము. చెప్పురా, నీ పేరేం పేరు?
నా పేరు అనుష.
ఏమైంది ఇక్కడ ఇంతమంది చిన్నపిల్లలను చదువుకుందామని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ మీకు ఆధార్ కార్డు లేక స్కూల్కి రానిస్తలేరు. ఎట్లా ఇబ్బంది పడుతున్నారు మీరు?
ఆధార్ కార్డు లేని స్కూల్కు రానిస్తలేదు, అందుకనే అందరు స్కూల్కు అంటుర్రు. మాకు కూడా పోవాలని ఉంది కానీ ఆధార్ కార్డు లేని స్కూల్లోకి రానిస్తలేరు. కలెక్టర్ మేడం మాకు ఎట్లయినా ఆధార్ కార్డులు ఇప్పండి, మీ దండం పెడతాం.
అమ్మ చెప్పండి, ఎట్లా ఇబ్బంది పడుతున్నారు మీరు ఇక్కడ?
సార్ మా పిల్లలు బడికి పోతామని ఆశ కొద్ది ఉన్నది, బడికి పంపిస్తున్నాం. పంపిస్తుంటే ఆ సారు ఆ మెడలు ఈ ఆధార్ కార్డు లేనిది మేము పంపించమమ్మా, పేరు ఎక్కి రమ్మ, ఒక సంవత్సరం వచ్చేదాకైనా ఒక సంవత్సరం బట్టి తిప్పించుకుంటాం, ఎడన్నా తిరిగి రాపించుకోర్రి ఫుడ్ పెట్టుర్రు అంటే మేము పేరు ఎక్కించుకోము, ఆధార్ కార్డు ఉంటేనే పేరు ఎక్కించుకుంటాం. అలా పిల్లలకు ఆ చదువు లేకుండా మా రకం మేమంటే చదువు లేకుండా గిట్ల అవుతాం. మా పరిస్థితి మా పిల్లలకు రావద్దు, మా పిల్లలకు దేదాసి మీరన్నా కొంత చదువు చెప్తే వాళ్ళు ఏదో వాళ్ళకు దోసిన కాడికి వస్తుంది, ఏదన్నా నౌకరో ఏదో వచ్చిన కాడికి చాలు చదివిరు సార్ అంటే ఆధార్ కార్డు లేనిది మేము అమ్మ ఏం రాయం, పుట్టిన డేట్ ఉంటేనే సర్టిఫికెట్ ఉంటేనే రాస్తాం అని వాళ్ళకు అన్నం పెట్టు లేదు, బుక్స్ ఇచ్చు లేదు, పలకలు ఇచ్చు లేదు, చదువు చెప్పు లేదు. పేరు ఎక్కించుకోమంటే పేరు ఎక్కించుకుంటలేరు. పక్క పొండు కూర్చొని నేనే అన్న, మా ఆయన లేడు చనిపోయిండు. వాళ్ళకు ఒక వచ్చేదాకా ఒక నెల పట్టు అంతా రోజు వచ్చేటట్టు ఒక పక్క కూర్చోబెట్టుకొని చదివి అంటే అందులో కుర్చీల మీద కూర్చోబెట్టి మా పిల్లలు మా ఆడళ్ళంతా పిల్లల్ని కింద కూర్చోబెట్టుకొని పంపిస్తారు. అందరికి బుక్స్ ఇచ్చి మా వాళ్ళ బుక్స్ ఇస్తలేరు. మళ్ళీ మా వాళ్ళమే మేము బండికి రెండు కొని ఇచ్చిన. సరే ఎటు చేసిన పిల్లలకు పోవాలని ఉంది కానీ ఎట్టయినా మా పిల్లలు మీ ఎటు పరిచయం చేసి చదివించుకోవడం కానీ మాకైతే వాళ్ళకి ఆధార్ కార్డు రావాలి.
అంటే ఇది మొత్తానికైతే వీళ్ళకి అల్టిమేట్గా కావాల్సింది ఒక గుర్తింపు కావాలి మాకు. ఆ గుర్తింపు ఉంటేనే సమాజంలో మాకు విలువ, బయటకి ఎక్కడ వెళ్ళినా కూడా మాకు ఒక గుర్తింపు అనేది ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. మా పిల్లలకి మేము ఒక ముద్ర వేయబడ్డాం సమాజంలో, మా పిల్లలు అలా కావద్దు, మా పిల్లలు చదువుకోవాలి, అందరు పిల్లలు చదువుకొని వాళ్ళు పై స్థాయికి వెళ్ళాలి అంటే మాకు ఆధార్ కార్డు కావాలి దయచేసి అన్నట్టుగా వాళ్ళు ప్రాధేయపడుతున్నారు. ఆ పిల్లలు కావచ్చు, అటు పేరెంట్స్ కావచ్చు. సో దయచేసి దీనిపైన అధికారులు స్పందించాలని చెప్పేసి సుమన్ టీవీ తరపున కోరుకుంటూ కెమెరా పర్సన్ పిట్ల ప్రవీణ్తో అనిల్, సుమన్ టీవీ, ఆరపల్లి నుండి.